ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు కనకదుర్గమ్మ శరత్నవరాత్రుల్లో భాగంగా మహాలక్ష్మి రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. ఈ మహాలక్ష్మీదేవి కథను విన్నవారికి, పూజించిన వారికి సకల అభీష్టాలు నెరవేరి ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అమ్మ ఆది పరాశక్తి. అమ్మను మూడు రోజులు పార్వతిగా, మూడు రోజులు సరస్వతిగా, మూడు రోజులు మహాలక్ష్మీదేవిగా ఆరాధిస్తారు ఈ శరత్నవరాత్రుల్లో. నవరాత్రుల్లో దేవిని పూజిస్తే పది జన్మల పాపాలు తొలగిపోతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. మహాలక్ష్మీదేవి సర్వమంగళకారిణి, ఐశ్వర్యాన్ని అందించే తల్లి. అష్టలక్ష్ముల యొక్క సమిష్టి రూపమే మహాలక్ష్మీ దేవి. యాదేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితః అంటే అన్ని జీవాలలోనూ ఉండే లక్ష్మీ స్వరూపం దుర్గాదేవి అని చండీ సప్తశతి మనకు చెబుతుంది. శరత్ నవరాత్రుల్లో మహాలక్ష్మిని పూజించిన సర్వమంగళప్రదం. మూడు శక్తులలో ఒక శక్తి అయిన మహాలక్ష్మి తన శక్తితో డోలాసురుడనే రాక్షసుని సంహరించి సమస్త లోకాలకు శాంతిని చేకూర్చింది. అన్ని సౌఖ్యాలలో జీవించే ప్రతి అంశము ఆ దేవీ స్వరూపమే. మహిళల యొక్క శక్తి సామర్థ్యాలను, సంసారాన్ని తీర్చిదిద్దుకునేటువంటి బాధ్యతను మహిళలకు లక్ష్మీదేవి అలంకారాలు మనకు గుర్తు చేస్తాయి. జ్ఞానాన్ని బోధిస్తూ విద్యాలక్ష్మిగా, భోజనం పెడుతూ ధాన్యలక్ష్మిగా, కష్టాల్లో భర్తను ఆదుకుంటూ ధైర్యలక్ష్మిగా, సంతానాన్ని తీర్చిదిద్దుతూ సంతానలక్ష్మిగా, విజయలక్ష్మిగా ఎంతో ఓర్పు నేర్పుతో విజయం సాధించాలని అమ్మ అవతారాల యొక్క అంతరార్థం. ఇదే మనకు అమ్మ బోధించేటువంటి తత్వం. భార్య తోడు లేనిదే సంపద నిలవదు. పురుషుడికి నిజమైనటువంటి సంపద ఇల్లాలు, ఆమె యొక్క సహాయ సహకారాలే. అమ్మ లోక స్థితికారిణిగా వరాలు ప్రసాదించే అష్టలక్ష్మి సమిష్టి రూపమైనటువంటి అమృత స్వరూపిణిగా శ్రీ దుర్గమ్మ మహాలక్ష్మీదేవిగా మనకు దర్శనమిస్తూ ఉంటుంది. అమ్మ రెండు చేతులలో మాలలను ధరించి అభయ వరద హస్తముద్రలను ప్రదర్శిస్తూ గజరాజు సేవిస్తుండగా శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారు మనకు దర్శనం ఇస్తారు. అమ్మవారిని మరి ఈరోజు తెల్ల కలువలతో పూజించాలి. అందరూ తెల్ల కలువలతోనే పూజిస్తే అమ్మకు తెల్ల కలువలన్నా చాలా ఇష్టం. అమ్మకి నైవేద్యంగా క్షీరాన్నం, పూర్ణంబూరెలు, రవ్వ కేసరిని నివేదిస్తారు. అమ్మవారిని లక్ష్మీదేవి రూపంలో దర్శిస్తే భక్తులందరికీ పాపాలు తొలగి పుణ్యాలు ప్రాప్తిస్తాయని, ఐశ్వర్యప్రాప్తి కలుగుతుందని, ఏ పని చేసినప్పటికి కూడా అది విజయపదంలో నడుస్తుందని భక్తుల యొక్క నమ్మకం. అదే నిజం. ఓం శ్రీ మాత్రే నమః.